Switch board connection ఏ విధంగా ఇవ్వాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా కావాల్సిన tester,
Sleeve cutter.
Cutting plier, అదేవిధంగా స్విచ్, సాకెట్, నెక్స్ట్ ఫ్రేమ్. మూడు వైర్లు కూడా తీసుకోవాలి. కలర్స్ మీ ఇష్టం ఏవైతే అయ్యి పక్కన పెట్టుకొని స్విచ్ ఎలా బిగించుకోవాలి ఏంటనేది చూద్దాం. ముందుగా ఫ్రేమ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని కొద్దిగా చూడండి, ఎలాగ ఏంటనేది అసెంబ్లీ చేయాలో చూడండి. చూసిన తర్వాత స్విచ్ తీసుకొని ఆ గాడీలు అయితే ఎలా ఉన్నాయో అదే విధంగా మోల్డింగ్లో ఫిక్స్ చేయాలి. స్విచ్ ఫిక్స్ చేసిన తర్వాత ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు. ఓకే, ఇప్పుడు సాకెట్ సాకెట్ కూడా సేమ్గా అదే విధంగా ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసిన తర్వాత కింద పెట్టుకొని ఒకసారి అటు ఇటు చూసి కింద పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత వైర్ తీసుకోండి. మీకు ఏ నచ్చితే ఆ కలర్ వైర్, రెడ్ ఉంటే మరీ మంచిది, రెడ్ బ్లాక్ గ్రీన్ తీసుకుంటే మంచిది. తీసుకొని స్లీవ్ కట్టర్తో స్లీవ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కొద్దిగా స్టిచ్ చేయండి. స్టిచ్ చేసి ఫోల్డ్ చేసి టెస్టర్ తీసుకొని టెర్మినల్ ఏదైతే ఉందో స్విచ్కి పై భాగంలో ఇవ్వాలి. పై భాగంలో స్విచ్కి ఇవ్వాలి. అది కంట్రోల్ అంటారండి, దాన్ని కంట్రోల్ అంటారు. అంటే స్విచ్ చేస్తే దానికి సప్లై వెళ్తుంది అన్నమాట సాకెట్కి. అది ఎంత కావాలో చూసుకొని అంత కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకొని కట్ చేసుకొని అదేవిధంగా స్లీవ్ కూడా తీసి మళ్ళీ స్టిచ్ చేసి ఫోల్డ్ చేసి, ప్రతిదానికి కూడా ఫోల్డింగ్ ఉండాలి, చివర్లు మాత్రం ఫోల్డింగ్ ఉండాలి. ఎందుకంటే రేపొద్దున్న స్క్రూ ఒక లూజ్ అయినా సరే బేగా వచ్చే చాయిస్ ఉంటుంది అనమాట. ప్లెయిన్గా పెడితే మీరు బిగించిన తర్వాత లాగిన వెంటనే వచ్చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకే మంచిది. సాక్ సర్క్యూట్లు అవి అవో సేఫ్టీ కూడా ఉంటుంది. ఓకే, కంట్రోల్ ఇచ్చాము. ఇప్పుడు నెక్స్ట్ ఏమో న్యూట్రల్ తీసుకోవాలి. అది కూడా స్లీవ్ తీసుకొని స్టిచ్ చేసి మళ్ళీ దానికి కూడా ఫోల్డ్ చేసుకొని సేమ్ అదేవిధంగా ఎన్ అని రాసి ఉంటుంది అక్కడ, న్యూట్రల్ అని అర్థం. ఆ ఫోల్డ్ టెర్మినల్ ఓపెన్ చేసి నీట్గా మళ్ళీ టైట్ చేసుకొని ఒకసారి చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ ఎర్త్. ఎర్త్ అనేది ఏంటంటే సాకెట్కి ఉంటుందండి, పై భాగంలో ఉంటుంది. ఎర్త్ సింబల్ ఉంటుంది దాని మీద. కొన్నిట్లకి ఇస్తారు, కొన్నిట్లకి ఇవ్వరు, అంతే తెలుసు తేడా. అది చూసుకోవాలి జాగ్రత్తగా.
ఆ టెర్మినల్ ఓపెన్ చేసి ఎర్త్ కూడా సేమ్ అదే విధంగా స్విచ్ చేసుకోవాలి, టైట్ చేసుకోవాలి, ఫుల్గా లాగి చూసుకోవాలి. ఒకసారి అన్నీ కలిపి లాగి చూసుకుంటే మంచిది. ఇప్పుడు ఫేస్ ఇవ్వాలి, అది కూడా సేమ్ స్లీవ్ కట్టర్తో స్లీవ్ తీసుకొని ట్విచ్ చేసి ఫోల్డ్ చేసుకొని స్విచ్కి కింద భాగంలో ఇవ్వాలన్నమాట. పై భాగంలో ఆల్రెడీ కంట్రోల్ ఇచ్చాం, కింద భాగంలో ఇవ్వాలి. అది కింద ఉన్న టెర్మినల్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి, ఎలా ఉందో ఏంటనేది చెక్ చేసుకోండి. అవసరమైతే లాగండి, ఒకసారి లాగి చెక్ చేసుకుంటే మనకే మంచిది. ఓకే, ఇదండి రెడ్ ఏమో ఫేస్ కంట్రోల్ ఒకటి, అది కంట్రోల్ అండి. ఎల్ అన్నది కంట్రోల్, ఎన్ అన్నది న్యూట్రల్, ఎర్త్ ఒకటి, ఫేస్ ఒకటి. ఈ మూడు వైర్లు కలిపి మన స్విచ్ బోర్డులో, అంటే ఇది ఎక్స్టెన్షనల్ బాక్స్ లాగా మీకు చెప్పాను. అది దానికి ఒక ప్లగ్ వేసుకొని చక్కగా ఇన్స్టాలేషన్ చేసుకుంటే సరిపోద్ది. ఇదేంటి స్విచ్ బోర్డు కనెక్షన్.